ఏపీలా కూటమి అధికారంలోకి వచ్చినాక పదవుల్ని గట్ల ఎక్కువ తీసుకోకుండా సైకిల్ పార్టీకి జనసేనకు సమంగా వంచుతున్నాడు ఏపీ సీఎం బాబు సారు. అయితే ఇప్పుడు గట్ల ఉండదు కావచ్చు, అంత సైకిల్ పార్టీకే అని అంటాడు కావచ్చు బాబు సారు. మరి గిట్ల ఎందుకనంటే, ఎలక్షన్ల ముంగట కూటమిలున్న గిలాసా పార్టీ, పూ పార్టీ కంటే ఎక్కువ చేరికలు సైకిల్ పార్టీలకే అయినాయి. ఎలక్షన్ల తర్వాత కూటమి గెలిచినా గాని గిలాసా పూ పార్టీల కంటే ఎక్కువ సైకిల్ పార్టీలనే చేరికలు అయ్యేటట్టున్నాయట. సైకిల్ పార్టీకి ఇప్పటికే బలగం మస్తు బలంగున్నా కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ల కోసం బాబు సారు చేరికల మీద నజరెత్తున్నాడట. రాజ్యసభ ఎంపీల కాడికెంచి ఎమ్మెల్సీల దాకా సైకిల్ పార్టీలకే లైన్ కడదామనుకుంటున్నారట. గిలాసా పూ పార్టీ గురించి ఆలోచన తక్కువనే చేస్తున్నారట. ఏపీల పువ్వు పార్టీ, గిలాసా పార్టీ ఇంకా జనాలకు పోయేదున్నది. గదే సైకిల్ పార్టీ అయితే మస్తు గట్టిగానే ఉన్నది. గందుకే సైకిల్ పార్టీ దిక్కు ఎక్కువ మంది సూత్తున్నట్టున్నారు. ఇక బాబు సరుకు కావాల్సింది కూడా గిదే కదా. గందుకే పదవులను పంచినట్టు చేరికలను పంచుదామనుకుంటలేడట బాబు సారు. ఇక చూడాలే మరి గప్పుడు ఎట్లుంటదో సైకిల్ గిలాస బంధం.